Hello friends, welcome back to my channel Women's Paradise. ఇది వచ్చేసి Thursday vlog అన్నమాట. సో ఈరోజు మేము ఊరు నుంచి బయలుదేరుతున్నాం. పట్నాలకు వెళ్ళాం కదా, సో అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అనమాట. సో బస్ కోసం వెయిట్ చేస్తే ఆ స్టాప్ దగ్గర బస్సులు ఆపవు. సో అందుకని ఆటోకి వచ్చేసి ఆటోలో కరీంనగర్ వరకు వచ్చేసాం అనమాట. కరీంనగర్ నుంచి మళ్ళీ మా ఊరికి బస్సు ఉంటుంది. సో ఆ బస్ 1:30కి ఉంటుంది. సో ఆ బస్ కోసం వెయిట్ చేసాము. మేము 1 వరకే అక్కడికి రీచ్ అయిపోయాము. ఇక్కడ ఏమంటే ప్రాబ్లం, మళ్ళీ 1:30 మిస్ అయింది అనుకోండి, మళ్ళీ మనకి 3:30కి ఆ టైంలో ఉంటుందన్నమాట, 3:45 వరకు. అది మిస్ అయితే చుక్కలే కనిపిస్తాయి అన్నమాట. సో ఇట్లా టైం టేబుల్ ప్రకారం ఉన్నట్టుగా బస్సులు ఉంటాయి. సో మేము వచ్చేసాము. అండ్ బస్ కూడా మేము వచ్చాక హాఫ్ అన్ అవర్ వరకు వచ్చింది. చుక్కలు అంటే చుక్కలు చుక్కలు కనిపించాయి అన్నమాట మా పిల్లలతో. వెళ్ళిన దగ్గర వెళ్ళినా కూడా కాసేపటి వరకు ఒక 3-4 అవర్స్ వరకు బాగానే ఉంటారు సైలెంట్గా. ఇక అసలు చెయ్యికి దొరకడు అనమాట. మా పెద్దోడు కంటే ఏది పట్టుకోవద్దు ఏది పట్టుకోవాలో తెలుసు కాబట్టి ప్రాబ్లం లేదు. మా చిన్నోడిని పట్టుకోలేకపోయాం అన్నమాట. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది ఒక్కదాన్నే పట్టుకునేసరికి. ఎటు వెళ్ళినా ఆగబట్టలేకపోయాము. అండ్ వచ్చాక పిల్లలిద్దరికి స్నానం చేయించేసాను. ఎందుకంటే ఆ బస్ జర్నీలో అంత చికాకు చికాకుగా ఉంటారు కాబట్టి స్టవ్ పైన జస్ట్ కొన్ని నీళ్ళు ఒక 2 గిన్నెలలో నీళ్ళు పెట్టేసి ఇద్దరికి స్నానం చేయించేసాను. అండ్ బట్టలు బ్యాగ్లో ఉండే చాలా అవన్నీ అవి కూడా ఉతకడానికి ఇద్దామని పెట్టాను. అండ్ ఇక్కడ పాలు వేడి చేస్తున్నాను. సో మధ్యాహ్నం లంచ్ లాగా ఏం చేయలేదు, 11కే బ్రంచ్ లాగా చేసేసి వచ్చాము. సో పిల్లలకు పాల కోసం బ్రెడ్ మా తమ్ముడు తెచ్చి ఇచ్చాడు. సో ఇవన్నమాట పాలు బ్రెడ్ ఇచ్చేసాను. వాళ్ళు అదంతా తినలేదు, ఇద్దరి కోసం పెట్టాను. కానీ జస్ట్ మా పెద్దోడు తిన్నాడు కానీ బ్రెడ్ మా చిన్నోడు తినలేకపోయాడు. కానీ ఏదో కొంచెం స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది కదా అని పాలు బ్రెడ్ ఇచ్చాను. అండ్ నేను కూడా టీ పెట్టేసుకొని తాగేసాను అనమాట. అండ్ ఇక్కడ కర్రీ ఏం లేదు కదా, సో కర్రీ కోసం టమాటోస్, కొబ్బరికాయ ఉండే కొంచెం ఉండే, సో అది ఒక వన్ పూటకి ఒక పూటకి సరిపోతుంది కదా అని అదే కుక్ చేస్తున్నాను అనమాట. జస్ట్ కొంచెమే, అది కూడా మా పెద్దోడు ఏం తినడు ఆ కర్రీ, అంటే తినడు మీన్స్ అదేదో కొంచెం లైట్గా తింటాడు, మళ్ళీ లాస్ట్కి వస్తే కర్డ్ రైసే అంటాడు. సో నేను తినడానికి సరిపోతుంది కదా అన్నట్టుగా వండాను. అది ఇంకా మాకు మార్నింగ్కి మిగిలింది. అండ్ ఇక ఈ బ్యాగ్ నిండా బట్టలు ఉన్నాయన్నమాట. సో వేసుకున్న పిల్లలకు తీసుకెళ్ళాను కదా, ఒక 2-3 సెట్స్ పిల్లలు తీసుకెళ్ళాను, నాకు ఒక 2 సెట్స్ తీసుకెళ్ళాను. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్లో వేసే బట్టలు అండ్ చేయితో ఉతికే బట్టలు అన్నీ వేరే సెగ్రిగేట్ చేసి పెట్టేశాను వేరే వేరే టబ్స్లలో. మళ్ళీ అన్నీ మిషన్లో వేస్తే కలర్స్ కలర్స్ పోతాయి అన్నమాట. అండ్ ఇక్కడ మా చిన్న పెద్దోడు బ్యాగ్ కూడా చెక్ చేస్తున్నాను, మళ్ళీ అన్నీ ఉన్నాయా లేదా ఆడ పెట్టుకున్నాడు, మళ్ళీ మార్నింగ్ స్కూల్కి హడావిడి లేకుండా. అండ్ ఇక్కడ సైమల్టేనియస్గా కర్రీ వండేస్తున్నాను. సో కర్రీ ఉడుకుతుంటూనే ఆ బట్టలన్నీ సెగ్రిగేట్ చేసి పెట్టేసాను. మళ్ళీ లేకపోతే అవి అలాగే ఉన్నాయనుకోండి, మళ్ళీ అదే బ్యాగ్లో ఉంటాయి ఒక 1 వీక్ వరకు. సో ఆ రోజు తీసేస్తేనే మళ్ళీ అవి క్లియర్ అయిపోతాయి. అండ్ ఇక్కడ మా పెద్దోడికి అన్నం తినిపిద్దామని అన్నం పెట్టాను. అదే కర్రీ, ఆ కర్రీ వేసాను కానీ అస్సలు తినలేదన్నమాట. అమ్మో చుక్కలు, చెప్పాను కదా ఊరు వెళ్తే చుక్కలు కనిపిస్తాయంటే అంటారు కదా, గడప లోపల ఉన్న సుఖం ఎక్కడ ఉండదు, కడపలో కారం వేసుకొని తిన్నా సరిపోతుంది అన్నట్టుగా నిజంగా అలాగే అనిపించింది అనమాట. అంటే ఊరు ఒక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తప్ప వేరే దగ్గరికి వెళ్తే ఉండలేను అనమాట. అంటే మళ్ళీ మా అమ్మతో వెళ్తేనే మళ్ళీ అక్కడ ఉండగలుగుతాను. ఎందుకంటే పిల్లల్ని పట్టుకోవడానికి పొద్దున వెళ్ళి ఈవినింగ్ వచ్చే వాటికి ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. వెళ్ళాను అనుకోండి, నాకు ఇప్పుడు పట్టుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి, మరి నా అంత పట్టుకునేలాగా పిల్లల్ని మెయింటైన్ చేయగలిగేలాగా ఉండాలన్నమాట. సో మా హస్బెండ్ అయినా మా అమ్మ అయినా తీసుకొని వెళ్ళేప్పుడు మాత్రం వెళ్తాను. ఇక మా అమ్మతో వెళ్తాను అంతే. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఉంటాను ఒక 3-4 డేస్ తప్ప వీళ్ళని పట్టుకొని వెళ్ళి ఎక్కడా ఉండలేను అనమాట. అంత టైర్డ్ అయిపోయాను అసలు. అమ్మో వీళ్ళని పట్టుకొని వెళ్ళకూడదురా అనిపించింది. చాలా చాలా ఇబ్బంది పెట్టాడు మా చిన్నోడైతే. అస్సలు చేతుల్లో ఆడడం లేదు, చేతుల్లో పట్టుకుంటే ఉండట్లేదు. అండ్ అందుకే ఇక అమ్మ చుక్కలు కనిపించాయని చెప్తున్నాను. అండ్ ఇక్కడ సింక్లో అన్ని అంట్లు ఉన్నాయి, అవన్నీ తోమడానికి పెట్టేసుకుందామని వచ్చేసరికి మా చిన్నోడు ఏడుపు మొదలెట్టాడు. మళ్ళీ అందుకని పైన కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసేసాను. బట్ సింక్లో ఇవన్నీ నిద్రకు వచ్చాడు అనమాట, జర్నీ చేసి ఉన్నాడు కదా. సో అందుకని పడుకోబెట్టిన తర్వాత మిగతా పని ఏదైనా చేసుకుందామని, వాడు పడుకుంటే నేను ప్రశాంతంగా చేసేసుకోవచ్చు పని. సో ఫీడింగ్ ఇచ్చిన 5 to 10 మినిట్స్కి పడుకున్నాడు. అండ్ మా పెద్దోడిగా వాడికి కూడా నిద్ర వస్తుంది, కానీ నాకు కొంచెం అబ్బా నువ్వు పని చేసుకుంటాడు పడుకోడు అనమాట. నేను పక్కన లేకపోతే, అంటే పక్కకు ఒక మనిషి ఉంటే పడుకుంటాడు, వాడు పడుకున్నాక వేరే పని చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ నాతోనే ఉన్నాడు. అందుకని నేను కూడా అంట్లు తోమేసి ఇక లైట్స్ అన్నీ ఆఫ్ చేయడానికి వచ్చాను, పడుకోబెట్టడానికి వచ్చేసాను అనమాట. సో చిన్న వ్లాగ్, అమ్మ చాలా చాలా ఘోరం కానీ మంచిగా ఉందన్నమాట. దేవుడి దగ్గరికి వెళ్ళాం కదా, పట్నాలు వేసేకాడికి బాగా అనిపించింది, నచ్చింది నాకు కూడా. అంటే ఎప్పుడు చూడలేదన్నమాట నా లైఫ్లో ఫస్ట్ టైం మల్లన్న పట్నాలు చూడడం. బోనాలు పెట్టుకుంటాము మేము, కానీ పట్నాలు వేసుకోవడం మాత్రం తెలియదు అన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు చిన్న వ్లాగు, కొంచెమే షూట్ చేయడానికి కుదరలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please please take a moment and subscribe. Thank you so much for watching.